Hello friends, welcome back to my channel. ఈరోజైతే దహి వడ ఎలా చేయాలో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. చాలామంది వడలైతే చేసేస్తున్నారు కానీ దహి వడ ఎలా చేయాలి అనేది అందరికీ కుదరటం లేదు. సో ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే సరిపోతుంది. దహి వడ ఎక్సలెంట్గా హోటల్ స్టైల్లో అయితే వచ్చేస్తుంది. So let's get started into the video. First అయితే మనం పెరుగును చక్కగా మిక్సీ చేసుకోవాలి. సో స్ట్రక్చర్ అనేది ఈ విధంగా అయితే రావాలి. మనం హోమ్ మేడ్ పెరుగు తీసుకున్నా సరిపోతుంది. నేనైతే ఇక్కడ ప్యాకెట్ పెరుగును అయితే తీసుకున్నాను. తర్వాత గారెల రుబ్బులో మనం కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్, గారెలకి ఏ విధంగా అయితే చేసుకుంటామో సేమ్ అదే విధంగా చేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఉప్పు, కొంచెం కొత్తిమీర వేసుకుని చక్కగా వీడియోలో చూపించే విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని చక్కగా పోపు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే పెరుగును పోపు వేసుకుంటున్నాను. సో పోపు దినుసులు అన్నీ వీడియోలో చూపించే విధంగా వేసుకుంటే సరిపోతుంది. సో ఇంకా ఈ విధంగా పోపు అయిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆపేసి మనం కర్డ్ అయితే వేసుకోవాలి. ఇది టిప్. లేదు అనుకుంటే కర్డ్ విరిగిపోయే ఛాన్సెస్ అయితే ఉంటుంది. చూసారా, ఈ విధంగా అయితే గ్యాస్ ఆపేసి మనం చక్కగా వేసుకోవాలి. సో ఇది సైడ్ పెట్టేసి ఒక ప్యాన్లో మనం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత చక్కగా వడల్లాగా మనం వడలు వేసుకోవాలి. వడలు ఎలా వేయాలి అనేది ఈ వీడియోలో కొంచెం చెప్తున్నాను. సో ఫస్ట్ అయితే ఒక ఉండలా చేసుకొని చిన్న హోల్ చేసుకొని వడలు వేసేయడమే. చాలా సింపుల్ అండ్ ఈజీ కూడా. సో వడలు చక్కగా వేగిన తర్వాత మనకి ఇక్కడ ఇంకో టిప్ చెప్పాలి అనుకుంటున్నాను. ఇక్కడ వడలు అనేది గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు మనం చక్కగా వేగనివ్వాలి. ఆ తర్వాత అవి వాటర్లో వేసేయాలి. వాటర్లో 2 మినిట్స్ వేసేసిన తర్వాత అవి కర్డ్లోకి షిఫ్ట్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, దహి వడే రెడీ. ఈ విధంగా చేసుకొని ఆల్మోస్ట్ ఒక 20 to 15 minutes మనం పక్కన పెట్టేసుకొని తర్వాత తింటే చాలా టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching my video. Please like it, share it and comment it. Thank you.